13 సంవత్సరాల బాలికపై ఈ రకంగా వీళ్ళు లైంగిక దాడికి పాల్పంటే అసలు వీళ్ళని మనుషులనల్లా ఏమనాలి చెప్పండి. విద్యాబుద్ధులు నేర్పి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సినటువంటి గురువులే ఈ రకంగా గ్యాంగ్ రేప్ చేస్తే అసలు దీన్ని అసలు రోజు రోజుకు సమాజంలో అసలు విలువలు ఇవన్నీ లేకుండా పోతున్నాయి. విద్యార్థుల జీవితాలను ఉద్ధరించాల్సిన ఉపాధ్యాయులే కీచకుల్లా మారిపోయారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 13 ఏళ్ల విద్యార్థినిపై ముగ్గురు గురువులు సామూహిక అత్యాచారానికి తెగబడ్డారు. దీంతో అభం శుభం తెలియని ఆ బాలిక గర్భం దాల్చింది. ఈ విషయాన్ని బయటకు చెప్పుకోలేని అసహాయతతో ఉన్న బాలిక తల్లి ఆమెను నెల రోజుల పాటు స్కూల్కు సెలవు పెట్టించి ఆబార్షన్ కోసం ప్రయత్నిస్తున్న సమయంలో దారుణ ఘటన వెలుగు చూసింది. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా పోచంపల్లి గ్రామంలో ఈ దారుణ ఘటన జరిగింది. బాలిక తల్లి చెప్పింది విని ఆగ్రహించిన ఆ హెడ్ మాస్టర్ వెంటనే శిశు సంక్షేమ అధికారులకు ఆమెతో ఫిర్యాదు చేయించారు. పాఠశాలల్లో పనిచేస్తున్న ఇద్దరు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, ఒక డిగ్రీ టీచర్ తనపై సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లు బాలిక తెలిపింది. దీంతో శిశు సంక్షేమ సంరక్షణ అధికారులు బర్గూర్ మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి బాలికపై దారుణానికి ఒడిగట్టిన ఉపాధ్యాయులు చిన్నస్వామి 57 ఏళ్ళట దుర్మార్గుడు చూడు, 57 ఏళ్ళు ముసలోడు అయ్యుండి, అర్ముంగం 45, ప్రకాష్ 37ను అరెస్టు చేశారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలకు దారితీసింది. సీఎం స్టాలిన్కు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు నిరసన ప్రదర్శన చేశాయి. బాలికను కృష్ణగిరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తమిళనాట వరుసగా అత్యాచార ఘటనలు స్టాలిన్ సర్కారును ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గత ఏడాది డిసెంబర్ 23న ప్రఖ్యాత అన్నామలై విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థినిపై ఇద్దరు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఎంత దారుణం చూడండి. మామూలుగా ప్రతిపక్షాలకు ఏమైందంటే ఇది ఒక ప్యాషన్ కింద మారింది. ఎవడు చేసినా ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని అనడం ఎంతవరకు కరెక్టు? ఎవడో దుర్మార్గుడు ఎక్కడనో చిన్న చిన్న ఘటనలు చేస్తే ఈ రకంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా, బీజేపీ ప్రెసిడెంట్ కూడా అన్నామలై ఈ రకంగా దిగజారుడు రాజకీయం అంటారు దీన్ని. ఏదన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇట్లా ఈ రకమైనటువంటి దారుణాలు చేయమంటాడా? సిగ్గుండాలే చెప్పడానికి. ఉత్తరప్రదేశ్లో నిన్నగాక మొన్న ఒక దళిత అమ్మాయిపై గ్యాంగ్ రేప్ చేసి మర్డర్ చేస్తే ఈ బీజేపీ వాడు ఎవడు మాట్లాడాడు? ఇది ఎవడు చేసినా తప్పే. దాన్ని ముఖ్యమంత్రికో రాష్ట్ర ప్రభుత్వాలకో ఆపాదించడం కరెక్ట్ కాదు. ఇంత దారుణమైనటువంటి ఘటన చూడండి.